మహా గొప్ప దేవుడవు, మా రక్షకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. ఈరోజు ఆదివారం అందరము కూడా మీ మందిరాల్లో ఉండి మిమ్మల్ని ఘనపరిచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించే గొప్ప భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, శ్రేష్టమైన ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో డ్యూటీల విషయంలో, ఆరోగ్య విషయంలో, ప్రయాణాల విషయంలో మీ కాపుదల, మీ దీవెన, మీ సమాధానం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని దీవెన సమాధానం ఇవ్వండి. ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని ఇవ్వండి. హాస్టల్లో బిడ్డలు చదువుతున్నారు, చక్కని జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్నారు, మీకు వందనాలు. ఆరోగ్యముతో నింపి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావలసిన వారికి వివాహాలను సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 30వ అధ్యాయం 9వ చరణం వరకు మనం ధ్యానించాం. ఈరోజు 10, 11 చరణాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తనలు 30వ అధ్యాయం 10వ చరణం. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా నాకు సహాయుడవై ఉండుము. 11వ చరణం. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. దేవుడు చెబుతున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ఎరిగిన, దేవుడిస్తున్న జవాబులు ఎరిగినటువంటి దావీదు ఇక్కడ చెబుతున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, ఆ ప్రార్థనకి జవాబు పొందుకుని స్తుతిస్తున్నాడు. నా ప్రాణం మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పు నీవు నాట్యముగా మార్చి ఉన్నావని చెబుతూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేస్తే 10వ వచనంలో ప్రార్థన చేశాడు, సహాయం చేయమన్నాడు. 11వ వచనంలో, 11వ చరణంలో దేవుడు చేసిన సహాయానికి అంగలార్పును నాట్యముగా మార్చినందుకు కీర్తిస్తున్నాను నిన్ను అంటూ ఉన్నాడు. ఎడతెగక ప్రార్థన చేయడంలో ఉన్న శక్తిని దావీదు ఇక్కడ వాడుకుంటూ ఉన్నాడు. దేవునికి అర్థం కావడం లేదని కాదు, ఆయనకు అర్థమైందని మనకు అర్థం అవ్వాలి. ఇటువంటి వాదనలు చేయడం అనేది జార్జ్ ముల్లర్ గారికి వెన్నతో పెట్టిన విద్య. ఆయన దేవుని కృపాసింహాసనాన్ని పట్టుకుని తన దగ్గరున్న అనాథలు తనకు చెందినవారు కాదని, ఆ అనాథలను పెంచడం, వాటి పోషణ దేవుని బాధ్యతని, వాళ్ళు ఆయనకు చెందినవారని వాదించేవాడు. దేవుడు తండ్రి లేని వారికి తండ్రి అని ఆయనకు గుర్తు చేసేవాడు. మనం కూడా దేవుని సన్నిధిలో అలా దేవుణ్ణి వాదిస్తుంటే, అయ్యా మేము నీ బిడ్డలము, నీ పిల్లలము, మీరే మమ్మల్ని కరుణించాలి, మీరే మాకు సహాయం చేయాలి, మీరు తప్ప మాకు వేరే ఆధారం లేదు అని ఆయన బిడ్డలుగా మనం ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఆయన ఆ ప్రార్థనకు జవాబులు ఇస్తాడు. ఆ ప్రార్థన ఆయన ఇష్టపడతాడు. అందుకని ఇక్కడ దావీదు ఆ రీతిగా విన్నపం తెలియజేస్తున్నాడు దేవునికి. ఆ తర్వాత 11వ చరణంలో దావీదు ప్రకటన చేస్తూ ఉన్నాడు. అతని జీవితం చాలా చక్కగా అద్భుతంగా మారిపోయింది. దీనికి అతని అంతరంగం అద్భుతంగా సాక్ష్యమిస్తుంది. నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావని అతని హృదయం మార్పు చెందింది. దేవుడు అతని అంతరంగ దుఃఖాన్ని అంతరంగ ఆనందంగా మార్చేశాడు. నిట్టూర్పుల బదులు గానాలు వచ్చాయి. ఆ గానాలు అతని పాదాలను కదిలించి నాట్యంగా మార్చాయి అని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తర్వాతి వచనంలో నెక్స్ట్ మనం ధ్యానం చేస్తాము. అంగలార్పు నాట్యంగా మార్చడమే కాదు, గోనిపట్ట విడిపించి సంతోషవస్త్రం ధరింపజేస్తామని కూడా చెబుతూ ఉన్నాడు. ప్రభుచితమైతే రేపు ఆ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. కాబట్టి దావీదు చేసినటువంటి ప్రార్థన విషయంలో దావీదు ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు. ఆ ప్రార్థనకి ఇచ్చిన జవాబు దేవుడు కరుణించిన దానికి ప్రతిగా అంగలార్పు నాట్యంగా మార్చావు, నా ప్రాణం మౌనంగా ఉండకుండా నిన్ను కీర్తిస్తుంది అని చెప్తున్నాడు. కీర్తనలు 4వ అధ్యాయం మొదటి చరణం అండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఓ పక్కన దేవునికి మొరపెడుతున్నాడు, ఇంకో పక్కన దేవుని స్తుతిస్తున్నాడు. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నాకు నీతి ఇచ్చిన వాడవు నీవే, నా నీతికి ఆధారమైన దేవుడవు నీవే అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. పక్కన ప్రార్థిస్తూనే స్తుతిస్తున్నాడు. అదే 4వ అధ్యాయం కీర్తనలు 7వ చరణం చూస్తే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. ధాన్య ద్రాక్షారసములు వస్తే అవి భౌతికపరమైనటువంటి సంతోషాన్ని ఎలా ఇస్తే దానికంటే అధికమైన సంతోషం ఆత్మ సంబంధమైన సంతోషం. అది ఆత్మలో మార్పు కలిగితే, ఆత్మలో గనక దేవుని మనం స్తుతించి ఆరాధించగలిగితే భౌతికపరమైన వనరులు, భౌతికపరమైన ఆశీర్వాదాలు ఎన్నొచ్చినా వాటిని మించిన ఆశీర్వాదం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. అటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు దావీదుకి ఇచ్చాడు, మనకు కూడా ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యిర్మీయా గ్రంథంలో 31:3లో మనం చూస్తే అండి, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను అంటున్నాడు. దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
దేవుడు అంటున్నాడు శాశ్వతమైన ప్రేమతో. అంటే మన కుమారులుగా మనం ఉన్నప్పుడు, కుమార్తెలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని హత్తుకుని, ఆయన మనల్ని కౌగలించుకొని, మన బిడ్డల్ని మనం ఎలాగైతే కౌగులించుకుని ముద్దాడతామో ఆయన కూడా అంటున్నాడు శాశ్వతమైన ప్రేమతో, ఎవర్ లాస్టింగ్ లవ్. దేవుని ప్రేమ ఎప్పటికీ వాడిపోనిది, ఎప్పటికీ తగ్గిపోనిది దేవుని ప్రేమ. అటువంటి శాశ్వతమైన పర్మనెంట్, ఇక చివరి వరకు ఆయన రాకడ వచ్చేంత వరకు కానీ మన ప్రాణం పోయేంత వరకు కానీ చివరి వరకు ఉండే ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమతో మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు గనుక విడిచిపెట్టకుండా మనకు దేవుడు కృప చూపిస్తున్నాడంటండి. ప్రతి విషయములో మనకు అర్హత లేకపోయినా ప్రతి విషయంలో మనకి ఏది కావలిస్తే అది దేవుడు మనకి తన కృప ద్వారా అనుగ్రహిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు గనుక విడువకుండా మన ఎడల ఆయన కృప చూపిస్తున్నాడు. ప్రతి అంశములో, ప్రతి విషయములో దేవుని కృప మనల్ని నిరంతరము కాపాడుతూనే ఉంది. యోహాను సువార్త 16వ అధ్యాయములో 20వ చరణం అండి, క్షమించాలి, 20వ వచనం. యోహాను సువార్త 16:20, మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు ఇప్పుడు దుఃఖపడుతున్నారు కానీ ఈ దుఃఖం ఉండదు, ఈ దుఃఖం పర్మనెంట్ కాదు. ఇప్పుడు దుఃఖిస్తున్న మీరు నిశ్చయముగా సంతోషిస్తారంటున్నాడు ఆయన. మన ఆధ్యాత్మిక జీవితాల్లో భౌతికపరమైనటువంటి కొరతలు ఉన్నప్పుడు, బాధ దుఃఖం కలిగినప్పుడు, ఇప్పుడు ఒకవేళ దుఃఖం కలగవచ్చు కానీ అది శాశ్వతం కాదు. సంతోషము ఆనందము మీకు ఇస్తానంటున్నాడు. అదే 16వ అధ్యాయం 22వ వచనం కూడా అండి. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడూ మీ యొద్ద నుండి తీసివేయడు. ఎప్పుడైతే ఆయన రాకడలో మనం ఎత్తబడతామో, లేదా ఆయన రాకడ వచ్చే లోపల మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోతామో ఆయన పిలుపు అందుకుని, అప్పుడు ఆయన చూసినప్పుడు మిగుల సంతోషము. ఇక ఆ సంతోషాన్ని, పరలోక రాజ్యపు సంతోషాన్ని ఎవడో తీయలేడు మన దగ్గర నుండి. ఆ మాట చెప్తున్నాడు. 24 వచనం అండి, యోహాను 16:24. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. కాబట్టి మన సంతోషం పరిపూర్ణం అవడం అంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైన సంతోషము. సో ఎప్పుడైతే ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుతామో మిగిలినటువంటి ధనం కానీ, వస్త్రాలు కానీ, ఆహారం కానీ అవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడని చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం అంతా కూడా 33 వచనం వరకు ఉన్న అవన్నీ భౌతికపరమైన ఆశీర్వాదాలు. అయితే మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే, ముందు హృదయంలో సంతోషం కలిగితే భౌతికపరమైన అన్ని ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ రీతిగా మనం సంతోషిస్తాం. కాబట్టి మనకి సంతోషం కలగాలి అంటే ఆయన మందిరానికి వెళ్ళాలి. కీర్తనలు 16:11, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. ఆయన మందిరానికి వెళ్తే సంతోషం, సమాధానం. కాబట్టి ఆయన మందిరానికి వెళ్ళి దేవుని స్తుతిద్దాం, గణపరుద్దాం. ఆ రీతిగా మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.